సిటీలో ఎన్నో రకాల బిర్యానీలు దొరుకుతాయి, కానీ సత్యబాబు బిర్యానీకి ఉండే క్రేజే వేరు. వీళ్ళు పెట్టిన కొత్తలో నేను మా ఫ్రెండ్ బిర్యానీ తెచ్చుకుని తిన్నాం. అందులో వాడేసిన స్పైసీకి కళ్ళల్లోంచి నీళ్లు వచ్చాయి. ఇక మళ్ళీ వెళ్ళకూడదు అనుకున్నాం, కానీ మళ్ళీ మళ్ళీ వాడి దగ్గరే తినేవాళ్ళం. ఆ టేస్ట్ అలాంటిది మరి. స్పైసీ ఉన్నా అందులో ఉండే మజానే వేరు భయ్యా. ఇది ముందు ముసాపేటలో స్టార్ట్ చేశారు, తర్వాత KPHBలో పెద్దదే పెట్టారు. ఇంకా వేరే ఏరియాలో కూడా ఉంటే కామెంట్ లో పెట్టండి. ప్రజెంట్ మనం ముసాపేటలో ఉన్న సత్యబాబు బిర్యానీకి వచ్చేసాం. ఇది చిన్న స్టోర్ లా ఉంటుంది. మొదట్లో ఓన్లీ టేక్ అవే మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు బయట చిన్నగా టేబుల్స్ పెట్టి తినడానికి ఏర్పాటు చేశారు. ఈ బయట ఇక్కడ తినే సిస్టమ్ మా వల్లే వచ్చిందని మేము అనుకుంటాం. ఎందుకంటే ఓసారి మా కెమెరా గాడు నేను ఎదురుగా ఉన్న లక్ష్మీ కళా శశికళ థియేటర్ లోకి సినిమాకి వచ్చాం. ఆకలి దంచేస్తుంది. అక్కడ సినిమాకి ఏమో చాలా తక్కువ టైం ఉంది. ఇక్కడే సత్యబాబు ఉంది, కానీ ఇక్కడ తినడానికి ఉండదు ఎలా అనుకున్నాం. ఏం కాదు, పార్సల్ తీసుకుని అక్కడే పకోడీ తినడానికి ఓ స్టాండింగ్ టేబుల్ ఉంటుంది, అక్కడే తినేద్దామని ఫిక్స్ అయిపోయి పార్సిల్ తీసుకుని అక్కడ ఓపెన్ చేస్తే సెక్యూరిటీ వాడు ఒప్పుకోలేదు. సినిమాకి వెళ్ళాలి భయ్యా, టైం లేదని బ్రతిమాలితే ఒప్పుకున్నాడు. అప్పుడు మొదలు ప్రతిసారి అలానే తినేవాళ్ళం. ఇక కొంతమంది చూసి వీళ్ళేంటి ఇక్కడ ఎలా తినేస్తున్నారో కక్కుర్తుగాళ్ళు అనుకునే వాళ్ళు, మరికొంతమంది మమ్మల్ని ఫాలో అవడం మొదలు పెట్టారు. ఇక క్రౌడ్ పెరగడంతో వాళ్ళు కూడా ఇలా బయట టేబుల్ సెటప్ చేశారన్నమాట. అదే KPHBలో అయితే ఇలా ఉండదు, కూర్చోడానికి చాలా నీట్ గా బాగుంటుంది. ఇక సోదాపి మ్యాటర్ లోకి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, బయటే వేడి వేడిగా చికెన్ పకోడీ వేసేస్తున్నారు. వీళ్ళ దగ్గర కాజు చికెన్ పకోడీ మస్త్ అంటే మస్తు ఉంటుంది. ఎవ్రీ పీస్ కి ఒక జీడిపప్పు వచ్చేలా అంటించి మరీ వేస్తారు. రేట్ కూడా 250 గ్రాములు అంటే పావు కేజీ 170 రూపాయలు మాత్రమే. బయట కన్నా 20 రూపాయలు ఎక్కువ, కానీ దానికి మించి జీడిపప్పు వేస్తాడు. టేస్ట్ కూడా అదిరిపోతుంది. వేడి వేడిగా మంచి డీప్ ఫ్రై చేసి చక్కగా ఓ ప్లేట్ లో వేసి అందులో ఒక నిమ్మకాయ పెద్ద ఆనియన్స్ ప్యాకెట్ వేసి ఇచ్చాడు. ఆ చికెన్ పకోడీలోకి ఆ నిమ్మకాయ అలా పిండి ఇలా తీసుకుని నోట్లో వేసుకుంటే ఉంది నా సామి రంగా, అదిరిపోయింది భయ్య. చూడండి, ఆల్మోస్ట్ అన్ని పీసుల్లో కూడా జీడిపప్పు వచ్చింది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. మంచింగ్ లోకి అయితే అదిరిపోతుంది అనుకోండి. ఇక నెక్స్ట్ మనం ఒక జాయింట్ బిర్యానీ, వీళ్ళ most famous chicken fry piece biryani తీసుకున్నాం. ఇక్కడ చూసారా, ఇదే చికెన్ ఫ్రై, ఆ పక్కనవన్నీ జాయింట్ పీసులు అన్నమాట. వీళ్ళ ప్యాకింగ్ కూడా వెరైటీగా బాగుంటుంది. ఇక్కడ అన్ని రెడీగా వేడి వేడిగా ఉంటాయి. మనకి పార్సిల్ కావాలంటే ఇలా ప్యాక్ చేసిస్తారు, లేదంటే కానీగా అని ఒక మాట చెప్పారంటే ఇలా ప్లేట్ లో చక్కగా బగారా రైస్, చికెన్ ఫ్రై, ఒక ఎగ్, ఆనియన్స్, దాల్చా, పెరుగు, నిమ్మకాయ వేసి ఇలా ఇచ్చేస్తాడంతే. ఇక్కడ అసలు కూర్చోడానికి ఖాళీ లేదు భయ్యా. అందుకే మనం ఎప్పట్లాగే నుంచునే కానిచ్చేద్దాం. ముందు జాయింట్ బిర్యానీ ట్రై చేద్దాం. దీనిపై కాస్త నిమ్మకాయ పిండుకుని ఆ గుడ్డు కాసేపు పక్కన పెట్టి ఈ జాయింట్ పై ఉన్న మసాలాను లాగి ఈ వేడి వేడి రైస్ లో కలుపుకొని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటే అదిరిపోయింది అంతే. తర్వాత ఆ జాయింట్ పీస్ లో ముక్క తీసుకుని పెట్టుకుంటే ఉంది నా సామి రంగా, ఒక భోజన ప్రియుడికి ఎంతకన్నా ఏం కావాలా అనిపిస్తుందన్న. మధ్యలో ఈ ఫ్రై చేసిన ఎగ్గ కూడా నోట్లో వేసుకుంటే కడుపు నిండడానికి ఇంతకన్నా ఏం కావాలా అనిపిస్తుంది. ఈ జాయింట్ బిర్యానీకి 270 రూపాయలు తీసుకున్నాడు. తర్వాత ఈ ఫ్రై పీస్ బిర్యానీలోకి వచ్చేస్తే సేమ్ రైస్ భయ్యా, కానీ పీస్ మారుతుంది అంతే. ఇందులో కూడా నిమ్మకాయ తప్పకుండా పిండుకోవాలండో, లేదంటే స్పైసీని తట్టుకోలేం. ఆ తర్వాత ఆ పీస్ తో వచ్చిన మసాలాని ఈ బగారా రైస్ లో కలుపుకొని ఆ పీస్ తో పాటు తింటే వారేవా, సూపరో సూపరు, మంచి స్పైసీగా అదిరిపోయింది. స్పైసీ పడని వాళ్ళు మాత్రం ఇక్కడ బోన్లెస్ బిర్యానీ ఒకటి ఉంటుంది, అది ట్రై చేయండి. నో స్పైసీ నో బోన్, అది కూడా చాలా బాగుంటుంది. కానీ అసలైన మజా రావాలంటే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ట్రై చేయండి. నాకు తెలిసి ఇప్పుడు ఇంకా కొంచెం స్పైసీ తక్కువే ఉంది అనిపిస్తుంది మొదటితో పోలిస్తే. అప్పుడు అమ్మో నాకు కళ్ళలో నీళ్ళు వచ్చేవి తింటుంటే, ఆ రేంజ్లో ఉండేది. కానీ ఈ మధ్య కొంచెం స్పైసీ తగ్గించాడు, అంటే నాకు అలా అనిపించింది, మీకు మాత్రం 100% స్పైసీగా అనిపిస్తుంది. అప్పుడు కొంచెం ఈ దాల్చా వేసుకోండి, స్పైసీకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. దాల్చా కూడా చాలా బాగుంది భయ్యా. ఇంకా వీళ్ళ పెరుగు కూడా నాకైతే బాగా నచ్చుతుంది, కానీ అందరికీ నచ్చకపోవచ్చు. చిక్కగానే ఉంటది కానీ తీగ కూడా ఉంటది అన్నమాట. సో మీ ఇష్టమేగా. ఈ బిర్యానీ సింగిల్ అయితే 250, లార్జ్ అయితే 330 రూపాయలు తీసుకుంటారు. ఇంత తిన్నాక ఓ సాఫ్ట్ డ్రింక్ వేస్తే కానీ సెట్ అవ్వదు అనుకుంటున్నారా? సాఫ్ట్ డ్రింక్ అన్నా అద్దరిపోయే బాదం పాలు వీళ్ళ దగ్గర ఉంటాయి. కొంచెం రేట్ ఎక్కువైనా సిప్పు సిప్పుకి బాదం పప్పులు వచ్చేస్తాయి, టేస్ట్ అద్దరిపోతుంది. అర లీటర్ జస్ట్ 95 తీసుకుంటాడు. చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ వెజ్ ప్రియులకు కూడా అదిరిపోయే బిర్యానీ ఒకటి ఉందండోయ్, జాక్ ఫ్రూట్ బిర్యానీ. అంటే ఏం లేదండి, మన పనసకాయ ముక్కల బిర్యానీ. అన్ని ఒకే చోట ఎందుకని కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి KPHB బ్రాంచ్కి వెళ్ళి అక్కడ ట్రై చేసాం. ఇది 250 రూపాయలు తీసుకున్నాడు. ఇక్కడ సిట్టింగ్ కి చాలా ప్లేస్నే ఉంటుంది, కానీ ఖాళీ ఉండదు. అక్కడికన్నా ఇక్కడ జనాలు ఇంకా ఎక్కువ ఎగబడతారు. అందుకే ఇక్కడ కూడా బయట నుంచునే టేస్ట్ చేసాం. మన సత్యబాబు బోర్డు లైటింగ్ అంతా ఎర్రగానే కనిపిస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇది చూడండి, ఇది కూడా మంచి చికెన్ ముక్కల్లాగే కనిపిస్తుంది, కానీ చికెన్ కాదండి. ఇక టేస్ట్ విషయానికి వస్తే చికెన్ అంత స్పైసీ లేకపోయినా కొంచెం స్పైసీగానే ఉంది, టేస్ట్ గా కూడా చాలా బాగుంది. అలవాటు ఉంటే ఈజీగా తినేస్తారు, లేకపోతే కొంచెం కొత్తగా అనిపిస్తుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. మా కెమెరా గడికైతే నచ్చలేదంట. ఇక్కడే ఇంకో బిర్యానీ చిట్టి రొయ్యలు బిర్యానీ కూడా ట్రై చేసాం. ముందుగానే ఒక చిన్న ప్లేట్ లో రొయ్యలు ఫ్రై కొలత వేసి పెట్టాడు. మనం అడగగానే ఫ్రై అలా వేసి ఇలా ఇచ్చేస్తున్నాడు. కానీ దీని కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనిపించింది భయ్య, 350 రూపాయలు తీసుకున్నాడు. ఇక టేస్ట్ విషయానికి వస్తే రొయ్యలు మంచి దండిగానే ఇచ్చాడు. ఇందులో కూడా ఒక ఫ్రైడ్ ఎగ్ ఇచ్చాడు భయ్యో. ఇక ఈ రొయ్యలు చూస్తుంటే నాకైతే ఎప్పుడెప్పుడు మింగేద్దామా అనిపిస్తుంది. అలా కలుపుకుని ఇలా నోట్లో పెట్టుకుంటే సూపర్ ఉంది భయ్యా, నాకైతే బాగా నచ్చింది. ఇందులో కూడా స్పైసీ మామూలుగా లేదు, ఘాటు నసాలానికి ఎక్కుతుంది అంతే. ఈ రొయ్యలు ఇష్టపడే వాళ్ళు మాత్రం చాలా ఇష్టంగా తినేస్తారు, ఇష్టం లేని వాళ్ళకి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇదండి సత్యబాబు స్పైసీ బిర్యానీ సంగతి. ఇప్పటికే చాలా మంది తినే ఉంటారు, ఒకవేళ తినకపోతే వెంటనే ట్రై చేయండి. మన సత్యబాబు బిర్యానీపై కొంతమంది నెగిటివ్ రివ్యూస్ కూడా ఇవ్వడం చూశాను. ఆ భయ్యకి ఏం నచ్చలేదో నాకు తెలియదు, కానీ అసలు ఎవరిని తినొద్దని చెప్తున్నారు. మరీ అంత వరస్ట్ అయితే కాదు, కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ స్పైసీ ఫ్రై పీస్ బిర్యానీ ఇష్టపడే వాళ్ళకి మాత్రం బాగా నచ్చుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్లు, నచ్చకపోతే షేర్లు చేసేసుకోండి.